రాగానే శిష్యులందరూ యథావిధిగా నమస్కరించారు. నమస్కరించిన తర్వాత గురువుగారు, మీరు చెప్పిన ప్రతిపక్ష భావన మనలోకి ఆచరణలోకి రావాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగారు. సత్యనిష్ఠులు అందరినీ కూర్చోమని సైగ చేసి, నాయనలారా, మనం ఇప్పుడు ఇప్పటి వరకు సాధన పాదం, అష్టాంగ యోగం గురించి విన్నాం, చర్చించుకున్నాం. మనకు కొన్ని సత్యాలు స్పష్టంగా అర్థమయ్యాయి. ఇది మీకు అందరికీ తెలిసిందే. విషయాలను మీరు బాగా జీర్ణించుకొని ఉండారు. మీరు అడిగిన ప్రశ్నకు మనం లోతుగా వెళ్ళాలి అంటే మొట్టమొదట పతంజలి మహర్షి యొక్క యోగ సూత్రాలలో మొదటి పాదమైన సమాధి పాదంలోకి ప్రవేశించాలి. సమాధి పాదనను పూర్తిగా గ్రహిస్తే గాని మనకు ఈ సాధనను ఎలా చేయాలో అనేది అర్థం కాదు. అయితే సమాధి పాదన ఎందుకు సాధన చేయాలి అనే అనుమానం వస్తే మనకు సాధన పాదంలో ఎటువంటి ప్రభావం ఉందో అది గ్రహించినప్పుడు సమాధి పాదం మనం సాధన చేయడానికి ఆసక్తి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో నేను మీకు మొదట సాధన పాదం గురించి తీసుకున్నాం. అష్టాంగ యోగాన్ని గురించి మనం చర్చించాం. ఈ యోగ సాధన ఆచరించడానికి తగినంత శక్తి, మనోధైర్యం, ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తి మనలో అభివృద్ధి చెందాలి అంటే సమాధి పాదంలో మొట్టమొదట మనసు యొక్క స్థితిగతులను మనం తెలుసుకోవాలి. ఆ దాని యొక్క స్వరూప స్వభావాలను మనం గ్రహించగలిగితే పూర్తిగా అప్పుడు మనో ఇంద్రియాన్ని ఎలా జయించాలో అందరికీ అర్థమవుతుంది. మీకు ఇదివరకే మనం చర్చించుకున్నాం. మనస్సు అనేది అతి ఒక భయంకరమైన అస్త్రం లాంటిది. ఒక కోణంలో చూస్తే శస్త్రం లాంటిది. అస్త్రానికి శస్త్రానికి మీకు తేడా తెలియాలి. ఎవరు చెప్పగలరు అని అడిగాడు. అప్పుడు గుణనిధి, గురువుగారు, మీ యొక్క ఆజ్ఞ, మీ యొక్క అనుగ్రహం ఉంటే నేను చెప్పగలను అన్నాడు. ఇప్పుడు ఆయన సందేహం దేనికి అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు, శస్త్రము అంటే అది శరీరాన్ని మాత్రమే ఛేదిస్తుంది. అస్త్రము అంటే అది గొప్ప ప్రయోగం, మంత్ర ప్రయోగం చేయ విడవబడినటువంటిది. దాని యొక్క శక్తి ఈ యొక్క విశ్వమంతా కూడా వ్యాపించేటటువంటి బలమైనటువంటి జ్ఞానం ఉంటుంది అందులో. ఏమి సాధించాలని ఆ యొక్క ప్రయోగించబడినటువంటి వ్యక్తి యొక్క ఆలోచనలను అనుసరించి ఆ యొక్క అస్త్రం ప్రభావాన్ని భయంకరమైన ప్రళయకాలంలాగా విరుచుకుపడుతుంది. అనుకున్న లక్ష్యాన్ని సమస్తాన్ని నాశనం చేస్తుంది. ఇది మంత్ర ప్రయోగంచే ప్రయోగించబడేది అస్త్రం గురువుగారు, అంతేనా అని అన్నాడు. అప్పుడు గురువు సంతోషించి, నాయన జ్ఞానం బాగా గ్రహించావు, అందరూ కూడా ఇలానే జ్ఞానాన్ని గ్రహించండి అని చెప్పి, ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం తత్సత్.